నమస్తే అండి. అంకులు పైకి వెళ్ళి ట్యాంక్లో నీళ్లు పడటానికి వెళ్ళి, ఇదిగోండి ఈరోజు కోసుకొచ్చిన బెండకాయలు ఇవి, ఈరోజు కోసుకొచ్చినాయి ఇవి. మొన్న రోజు ఇడిచి రోజు ఇన్ని బెండకాయలు వస్తున్నాయి. ఇగో చూసారా ఎంత తాజాగా ఉన్నాయంటే, నిజంగా ఈ బెండకాయలు చూడంగానే నాకు చాలా హ్యాపీ అనిపించింది. నిజంగా అసలు బెండ తోటలో లాగా బెండకాయలు కాస్తున్నాయండి, వంగ తోటలో లాగా వంకాయలు కాస్తున్నాయి, బీరకాయలు కాస్తున్నాయి. మీ ఇది క్రెడిట్ గోస్ట్ మీ అందరూ మీ అంకుల్కే అన్నారు. మీ అంకులు, నేను కింద ఇక్కడ లిక్విడ్ పోషకాలు కల్పిస్తున్నా అంకుల్కి, అంకులు పైన వెళ్ళి చీడ లేకుండా అంత నీట్గా చూస్తున్నారు. నిజంగా ఇప్పుడు వరకు ఒక్క టమాటాలు కొన్నా, పచ్చిమిరపకాయలు కొన్నా నేను రీసెంట్గా, అవి కొన్నవి ఇంతవరకు వాడలే. ఎన్ని దొండకాయలండి అసలు, ఎన్ని బెండకాయలు ఏంటండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. నేను వారానికి ఒక్కరోజే ఎక్కుతున్నాను, రమ్మన్నారు. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు వచ్చి బెండకాయలు కోస్తావా పద్మ ఒకసారి పైకి రా అంటే నేను రానండి అన్నా. ఇదిగోండి కిలో బెండకాయలండి, మంచిగా ఫ్రై చేస్తాను ఈరోజు. ఫ్రై చేసి చక్కగా సరిపోతుంది, 2 పూటలకు వచ్చేస్తుంది. పెయింట్లు వేసుకుంటున్నాం, సేమ్ కలరే వేసుకున్నాము వీటికి, బెడ్రూమ్లో మార్చుకుంటున్నాం అంతే. బయట ఆలోచిస్తున్నాం కలర్స్ మార్చాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది, మళ్ళీ వైట్ కొట్టి మళ్ళీ ఇవన్నీ. ఆంటీ ఎలా చేసుకుంటున్నారు అని అడుగుతున్నారు. నేను కొంచెం సేపు హెల్ప్ చేస్తున్నాను. మ్యాక్సిమం అంకులే మొత్తం పెయింటింగ్ అన్నీ అంకులే చూసుకుంటున్నారు. కాకపోతే కష్టమైంది ఇంట్లో ఉండి పెయింట్లు వేయించుకోవాలంటే, సామాన్లు ఉంటాయి కదా, వాటి మీద ముసుగేసేసి కవర్లు కొని ముసుగేసేసుకుని చేసుకుంటున్నాం. అందుకు నేను వీడియోలు పెడతలేదు. కాకపోతే మధ్య మధ్యలో మీ అందరు గుర్తొస్తున్నారు, ఎట్లా పలకరించాలి ఏంటి అని. లైవ్కి వద్దాం అన్నా కూడా దుమ్మండి. అందుకని వీడియోలు పద్మాంటి నీ హెల్త్ జాగ్రత్త, నువ్వు ఈ టైంలో ఎందుకు పెట్టుకున్నావు పెయింట్లు అని అడుగుతున్నారు. శ్రీమంత్ పెళ్ళి అని చెప్పాను కదా, పెయింట్లు వేయించుకుంటాం మనందరం, అందుకని పెయింట్లు మొదలెట్టాం. ఫస్ట్ పెయింట్లు వేయించేటప్పుడు కూడా అంకుల్ ఆలోచించారు, ఆగిపోదాం ఎందుకు నీ హెల్త్ ఏమన్నా ఇబ్బంది వస్తే కష్టం అని. కానీ నేను చాలా జాగ్రత్తగా చేసుకుంటున్నా. నేను వేసుకునే ఆయిల్, నేను వేసుకునే, మీ అందరు అడిగారు నల్లేరు కాళ్ళు టాబ్లెట్స్, అవి పనిచేస్తున్నాయి, నాకు బాగున్నాయి. నేను ఈరోజు నాకు కాలు నొప్పి సివియర్గా ఉంటుంది, ఎందుకో నుంచుంటే ఎక్కువ, ప్లస్ కార్లో కూర్చునేటప్పుడు లెఫ్ట్ కాలు నేను ఈ చేతితో పట్టుకుని కార్లో పెట్టాల్సి వస్తాను, గ్యాస్ ఎక్కువ వస్తుంది. నేను రీసెంట్గా ఆయుర్వేదం గురించి ఇట్లా యూట్యూబ్లో చదివితే ఎందుకో వెనక ఆముదం తాగేవారు, కొంచెం ఆముదం తాగితే ఈ సమస్య పోతుందంటే ఇందాక నేను మందులు కొనుక్కుంటానికి వెళ్ళా, ఎక్కడ పెట్టాను మందులు, నల్లేరు కాడలు టాబ్లెట్స్ చూపిస్తాను. అవి తీసుకున్నప్పుడు నాకు గ్యాస్ట్రిక్ టాబ్లెట్స్ కూడా ఉంటాయా అని అడిగా. హిమాలయ వాళ్ళది ఉందని నాకు ఇచ్చారు. నేను బయటికి వెళ్తాను ఇవాళ, వెళ్ళేటప్పుడు 2 టాబ్లెట్స్ వేసుకున్నా. అది మీకు చూపిస్తాను. నల్లేరు కాడలు ఎక్కడ దొరుకుతాయి అంటే మీరు మెడికల్ షాపులో అడగండి. హిమాలయ వాళ్ళది తీసుకున్నా నేను అమెజాన్లో చూసి. చాలా మంది పద్మాంటి ప్లీజ్ చెప్పవా చెప్పవా అంటున్నారు. నేను ఆల్రెడీ మీకు లింక్ ఇచ్చేసాను, ఎక్కడ దొరుకుతాయి అని కూడా చెప్పాను. నేను తీసుకున్నది KBHB Mayuri మెడికల్స్లో దొరుకుతున్నాయి హిమాలయ వాళ్ళ. ఒకసారి చూపిస్తాను మళ్ళీ మీకు. ఇదిగోండి హిమాలయ వాళ్ళది. నేను అమెజాన్లో చూసి తీసుకున్నా. నాకైతే నేను మార్నింగ్ 2 వేసుకుంటున్నా. నేను ఆంటీ ఎప్పుడు వేసుకుంటున్నారని అడిగారు, టిఫిన్ తిన్నాక వేసుకుంటున్నా. అంకుల్ అంటున్నారు నీకు ఏదో ఒకటి. ఇదిగోండి ఇది తీసుకున్నా ఈరోజు, ట్రైల్ వేద్దాము. ఎందుకో మరి నొప్పి వచ్చినప్పుడు నాకేమవుతుందంటే, నేను డాక్టర్కి కూడా చెప్పాను, నాకేమవుతుందంటే ఇప్పుడు నొప్పి ఉందనుకోండి, ఇట్లా నొక్కాను అనుకోండి, నాకు నోట్లోంచి గ్యాస్ వస్తుంది, ఎందుకో తెలియట్లా. అలా రిలీజ్ అయినప్పుడు నా నొప్పి తగ్గుతుంది. మళ్ళీ గంట నుంచున్నాను అనుకోండి మళ్ళీ వస్తుంది. అందుకని నేను గట్టి బాల్తో ఎక్సర్సైజ్ చేస్తున్నా, మామూలు సాఫ్ట్ బాల్తో ఎక్సర్సైజ్ చేస్తున్నా. ఎక్సర్సైజ్ మట్టుకి వంటింట్లో నుంచున్న ఎట్టయినా ఎక్సర్సైజ్ చేసుకుంటున్నా. నాకు మంచిగానే, కాకపోతే మంచిగా అంటే పని చేసుకోగలుగుతున్నా. అది మీ అందరితో హ్యాపీగా మాట్లాడుతున్నాను. ఓకేనా? ఈ బెండకాయలు, ఇన్ని బెండకాయలు కోసుకొచ్చారు మీ అంకుల్ చూపిద్దాం అని చెప్పి పద్మ అంటే మీకు ఏదో ఒక సోది చెప్పేస్తుంది. నాకు కూడా ఇట్లా మాట్లాడితే నాకు హ్యాపీగా ఉంది. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.